హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పెరుగు సైదులు, దిద్దుపూడి, ఖమ్మం జిల్లా, కొణిజర్ల మండలం. నా పేరు పెరుగు సైదులు. యూట్యూబ్ చేస్తుంటా, రైతుల కోసం మంచి మంచి వీడియో చేస్తున్నా. అయితే నేను ఒక ఎకరం వరి పొలం వేసిన. ఆ వరి పొలం వచ్చేసి ఈ ఈ రోజుకి దాదాపు రెండు నెలలు దాటి రెండు నెలలు కావస్తుంది, అరవై రోజులు కావస్తుంది, అరవై రోజులు కావస్తుంది. అయితే ఇరవై రోజులకి కలుపు మందు కొట్టాలని కలుపు మందు కొట్టిన. ఆ కలుపు మందు ఏంటంటే కౌన్సిల్ యాక్ట్ నామినీ గోల్డ్ కొట్టిన. అయితే గడ్డి మొత్తం చచ్చింది, కానీ ఒక గడ్డి చావాల. ఆ గడ్డి పేరేందో వీడియో చేసింది నేను. వీడియో చేసి ఆ గడ్డి కూడా, ఈ గడ్డి చూడండి, ఈ గడ్డి వచ్చి ఎట్లుంటుంది, మొత్తం ఎదురు గడ్డి టైప్ ఉంటుంది ఈ గడ్డి. ఇగో ఒక పిలక బీగితే పక్కన పిలక ఉంటుంది. ఈ గడ్డి ఒక్క ఏరున్నా ఇది వచ్చిద్ది. ఇది సావట్లా, ఇది సావట్లేదని యూట్యూబ్ చేసింది నేను. యూట్యూబ్ చేసి ఎవరన్నా చిన్నకారు రైతులు కానీ పెద్దకారు రైతులు కానీ ఎవరన్నా ఉంటే నా నెంబర్ చెప్పిన, నా నెంబర్కి వీడియో చేయమని, మందు చెప్పమని చెప్పిన. అయితే కొత్తగూడెం ఒక ఆయన చూసిండట నా వీడియో. కొత్తగూడెం చూసి, బాబు ఈ గడ్డికి మందు మా దగ్గర ఉందన్నాడు. ఏం మందు అంటే కౌన్సిల్ యాక్ట్ కొట్టిన అడిగిండు, కొట్టినండి అన్న. తర్వాత లెగసీ కొట్టమన్నాడు. లెగసీ మా చేను పక్కన కొట్టారండి, సావలేదని చెప్పిన. సావలేదని చెప్తే ఆయన ఏదో గడ్డికే చచ్చింది బాబు, గడ్డి నాకు మంచిగా పెట్టు అన్నాడు. పెట్టడానికి నేను పెడితే ఆయనకు అర్థం కాలేదు. మీరు తీసుకొని వస్తారా కొత్తగూడెం అన్నాడు. కొత్తగూడెం ఏం వస్తావులే అని ఇంక అరకుండా నేను రెండు రోజులు అరకుండా ఉన్నా. అయితే మన వైరా శాస్త్రనగర్ కాడ ఒక ఆయన వీడియో చూసినట్టు నాది, నా సెల్ నుంచి పెట్టిన వీడియో చూసి, బాబు ఆ పిరికడ గడ్డి పట్టుకొని రావా అన్నాడు. పిరికడ గడ్డి గడ్డి పట్టుకొని పోయి శాస్త్రనగర్ వైరాలో అయ్యప్ప గుడి కాడ నుంచి కొద్దిగా ముందుకు పోతే శాస్త్రనగరం, అక్కడ అంజనాపురం నుంచి కొట్టి పెట్టారు. అంజనాపురం పిల్లగాళ్ళు కొట్టి పెట్టారు. అంజనాపురం పిల్లగాళ్ళు కొట్టి పెట్టారు. ఆ పేరు లక్ష్మీ తిరుపతమ్మ కొట్టని పెట్టారు. లక్ష్మీ నరసింహస్వామి అని మందులు కొట్టి పెట్టారు. ఆ పిల్లగాళ్ళ పేర్లు కూడా చెబుతా, మందులు కొట్టు చూపిస్తా మీకు చేస్తాను. ఆ పిల్లగాడు చెప్పిండు. ఆ పిల్లగాడు వచ్చేసి ఈ మందు ఇచ్చిండు, సెవి స్టార్ ఈ మందు వచ్చేసి ఇచ్చిండు నాకు. ఇచ్చి కొట్టమన్నాడు. కొట్టమంటే నేనేం చేసినా, అన్ని మంచి మంచి మందులు కొడితేనే పోలేదు కాబట్టి రెండు వందల రూపాయలు వంద ఎంఎల్ఏలు రుణం, వంద ఎంఎల్ఏలు ఇది, వంద ఎంఎల్ఏలు ఇది. ఈ వంద ఎంఎల్ఏలు ఛార్జ్ పంపుతో రెండు ట్యాంకులు కొట్టు, ఉన్న కాడ ఉన్న కాడ కొట్టు తెలిసిద్ది అన్నాడు. ఇంకో ఉన్న కాడ కొడితే గడ్డి చూడండి మాడిపోయింది. సుబ్బి బాబు, వరి బాగానే ఉంది, గడ్డి మాడిపోయింది, గడ్డి మాడిపోయింది. ఇంకరా.
ఇదిగో. అది కొట్టింది. ఇగో ఇది కొట్టంది, ఇది కొట్టని గడ్డి, ఇది కొట్టని గడ్డి. నేను ఛార్జింగ్ పంపుతో ఛార్జింగ్ పంపుతో కొట్టినా, నాకు నేను ఛార్జింగ్ పంపుతో కొట్టినా. వాళ్ళు చూద్దాం పోద్దా పోదా, ఈ సీప్ క్వాలిటీ మందికి పోద్దా అనుకున్నా. సివి స్టార్ ఇది, సీప్ క్వాలిటీ ఏం కాదు. ఇగో నక్షత్రం గుర్తుంటుంది, సివి స్టార్. ఇది వచ్చేసి చేను మొత్తం ఉంటేనేమో ఎకరానికి పావు కొట్టాలి. చేను మొత్తం ఉంటే ఎకరానికి, చేను లేకుండా ఆడ కొంచెం ఆడ కొంచెం ఉంటే మాత్రానికి వంద గ్రాములు తెచ్చి టెస్ట్ కోసం చూసి నేను సూపర్గా చచ్చిపోయింది, సూపర్గా చచ్చిపోయింది. అయితే మళ్ళీ ఇక చేను మొత్తం కొడదాం, ఆడాడ పొరకపుల్ల గడ్డి అన్నీ ఉన్నాయి పోద్దని చెప్పిండు ఆయన. పొరకపుల్ల గడ్డి పోద్ది, ఎదురుగడ్డి పోద్ది బాబు కొట్టు అన్నాడు. పావు లీటర్ ఇచ్చిండు నాకు. అయితే పావు లేకుండా వందలు ఇచ్చిండు. ఆ ఆరు టైమాలు చేసుకోమన్నాడు. ఆరు టైమాలు చేసుకుంటే చేను మొత్తాన్ని కొడతా, చేను మొత్తాన్ని కొట్టి ఎలా ఉందో మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. చూపించి ఆ కొట్టు షాప్ పేరు, షాపు అడ్రస్ కూడా యూట్యూబ్లో పెడుతున్నా, చూడండి. చూసి నా నెంబర్ వచ్చేసి nine seven zero one nine four eight four zero six, ఇది నా నెంబరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయమని ఎందుకంటానంటే చాలా రై చాలా మంది తెలియని రైతులు చాలామంది ఉన్నారు. చాలామంది కూడా ఏ మందు కొట్ట అన్ని మందులు కొడుతున్నారు, అర్థం కావట్లే వాళ్ళకి కూడా. ఈ గడ్డి అనేది కొత్త కనపడుతుంది. ఇదివరకు తుంగ, గరిక, వంజ, నీరుమలవ అయ్యి ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఈ మందులు కొట్టడం వల్ల, లేకపోతే ఒడ్లు చల్లటం వల్ల, దేనిలో ఎండాకాలం ఎప్పుడు వస్తుందో, రౌండ్ ఆఫ్ వల్ల వస్తుందో, అది ఎట్లా వస్తుంది, కానీ ఈ గడ్డి వస్తుంది. ఈ గడ్డి కోసం సివి స్టార్ మందు నెంబర్ వన్కి పనిచేస్తుంది. మీరు కూడా కొట్టి చూడండి. కాకపోతే చేలో ఉంటే ఒక వంద ఎంఎల్ బుడి తీసుకొని కొట్టి చూడండి. నచ్చితేనే మళ్ళీ చేను మొత్తం కొట్టుకోండి. నేను అలాగనే కొట్టినా చూడండి. చూశారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే సాటి రైతులకు ఉపయోగపడుద్ది. బాయ్. మరి మీరు వీడియో చూస్తున్నారు కానీ మధ్యలోనే స్కిప్ చేస్తున్నారు. దరికల్లా చూడండి, బోరు కొడుతుంది అనుకోబాకండి. నేను చెప్పేది రైతు గురించి ఏమైనా రోజు చెప్పేది అనుకోబాకండి. మీకు నచ్చేలాగా ఏదో ఒకరోజు నచ్చేలాగా మన పెరుగు సైదులు యూట్యూబ్ చేస్తుండో నెంబర్ వన్ చేస్తాడని కాలర్ ఎగరేసుకొని మనోడు అనిపించుకునేలాగా చేస్తా చూడండి. చూసి లైక్ చేయండి. కట్ చేయండి.